T R nine T V ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో jai bharath national party అధికార ప్రతినిధి అయినటువంటి గీతా నాయుడు గారు మన ముఖాముఖి కార్యక్రమంలో మనతో ఉన్నారు. నమస్కారం అండి, ఎలా ఉన్నారండి?
నమస్కారం అండి. బాగున్నా, మీరు బాగున్నారా?
ఓకే. ఆంధ్రప్రదేశ్లో గ్రామ వ్యవస్థ నుండి కాలనీల దగ్గర నుండి అభివృద్ధి చేస్తానని, మా నాన్నగారి ఆశయాలను నేను సాధిస్తానని వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థను కొత్తగా తీసుకువచ్చారు. ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారా యాభై మందికి ఒక వాలంటీర్ని పెట్టి ఏ సమస్య ఉన్నా మీ ఇంటి వద్దకే మీ ప్రభుత్వ సేవలంటూ అందించారు. సో ఆ వాలంటీర్ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో ఎలా పనిచేసింది?
వాలంటీర్ వ్యవస్థ అసలు మా పార్టీ అసలు మాకు నచ్చలేదండి. నాకు అసలు నచ్చలేదు.
ఎందుకని నచ్చలేదు? ఇంటింటికి సేవలు అందిస్తున్నారు కదా.
ఎందుకంటే అస్సలు అంద అందియకల్లా అదే వద్దు.
ఉమ్.
ప్రజల పనులు ప్రజలు చేసుకుంటారు. అంతకుముందు చేసుకోలేదా? వైట్ రేషన్ కార్డు ఉన్నప్పుడు వెళ్ళి తెచ్చుకోలేదా?
ఉమ్.
తెచ్చుకోకపోతే ఎవరైనా తీసుకొచ్చి ఇచ్చారా? లేదు కదా. కొత్త ఇలాంటివి పెట్టద్దు, సంక్షేమాలు పెట్టండి, ప్రజలకు ఉపయోగకరమైన చేయండి. ఈ వాలంటీర్ వ్యవస్థ వాళ్ళ కోసం పెట్టుకున్నారు. వాళ్ళ డేటా మొత్తం లాగేశారు.
ఉమ్.
ఒక ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఏం చదువుకున్నారు, వాళ్ళ వయసు ఎంత, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, కారు ఉందా, బండి ఉందా, వీళ్ళు ఏ ఊరు, పిన్ కోడ్, మొత్తం ఏ టు జెడ్ మన హిస్టరీ మొత్తం వాలంటీర్ దగ్గర ఉండదు.
ఉమ్. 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 ఓకే,
వీళ్ళు ఏంటంటే తర్వాత కొన్ని చోట్ల మనం చూసే ఉండొచ్చు, మీరు మాకు ఓటు అయిపోతే మీ పథకాలు కట్ చేస్తాము, మనం టీవీలో పేపర్లో కూడా విన్నాము, చూసాము.
విన్నాం.
అంటే వీళ్ళు ఈ రకంగా వాలంటీర్ వ్యవస్థ ముందు నుంచి ప్లాన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుగా పెట్టారు. అసలు వాలంటీర్ వ్యవస్థ పెట్టాల్సిన అవసరం లేదు. వాలంటీర్ వ్యవస్థ నేను వ్యతిరేకం కూడా, మా పార్టీ ఉంచొద్దు.
ఓకే, అంటే ఆ సచివాలయాలు, ఆ వాలంటీర్ వ్యవస్థ.
వాలంటీర్లు అడ్డు పెట్టుకొని పార్టీ ఓట్ బ్యాంకింగ్కి మర్చుకోవాలని చూస్తున్నారు వాళ్ళు.
ఓకే,
అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి వాళ్ళు. మొత్తం మన డీటెయిల్స్ ఎవరిని ఇస్తామమ్మా, ఆధార్ కార్డుతో సహా. ఎంత అసలు ఆధార్ కార్డు ఎవరికి ఉండకూడదు, ఇవ్వకూడదు.
అంటే వృద్ధులకు ఇచ్చే పింఛను దగ్గర నుండి వాళ్ళ ఇంటికి వచ్చి తీసుకొచ్చి ఏదైనా సమస్య వచ్చిందంటే వెంటనే వాలంటీర్ ద్వారా ప్రభుత్వానికి తెలిసి ఆ పరిష్కారం చేస్తామన్న ఉద్దేశంతో పెట్టారు కదా.
వద్దమ్మా. యాభై మందికి ఒక వాలంటీర్ కదా ఒక పెట్టారు కదా.
ఉమ్. ఉమ్.
అదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఎమ్మెల్యేకి ప్రతి సర్పంచ్ని మీటింగ్లు పెట్టి ప్రతి నెల లేదా నెలకి రెండు సార్లు మీటింగ్లు పెట్టుకొని సర్పంచ్లకి ఎమ్మెల్యేలకి ఒక్కొక్కరికి ఒట్టిగా వేసి వాళ్ళ వాళ్ళకి మీరే ప్రజల దగ్గర ఉండి చేయండి సేవ, మీరు ప్రజా సేవకులు, మీరు ప్రజల కోసము మీరు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మిమ్మల్ని నమ్మి మీరే వెళ్ళి ఇవ్వండి అని చెప్పి ఎమ్మెల్యేలకి ఎందుకు చెప్పారమ్మా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎమ్మెల్యేలు ఇస్తే నామోషా? ప్రజలే కదా నీకు ఓట్లేసి గెలిపించారు, పట్టం కట్టారు, మిమ్మల్ని నమ్మి నూట యాభై ఐదు సీట్లు గెలిచారు అని చెప్పుకుంటున్నారే, ఏ రకంగా చెప్పుకుంటున్నారు?
అవును. ఉమ్.
సరే గెలిచారు, ప్రభుత్వం ఏర్పడింది. ఆ వాలంటీర్ వ్యవస్థ బదులు ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే మొత్తం చూసుకోవాలి, మీరే చేయండి, వెళ్ళి ఇవ్వండి, తప్పేముంది?
ఉమ్.
ప్రజలే దేవుళ్ళు, మీరేం దేవుళ్ళు కాదు, మీరేం పైనుంచి ఊడిపడాల ఆకాశం నుంచి, మీకేం కొమ్ములు లేవు. ప్రజలు మీకు ఓటేసి మిమ్మల్ని నమ్మి ఓటేసినప్పుడు ప్రజల మధ్యలో మీరు ఉండాలి, రోజు ఇరవై నాలుగు గంటలు ఉండాలి, ట్వంటీ బై సెవెన్.
ఉమ్.
అర్ధరాత్రి వచ్చి తలుపు కొట్టినా ఏంటమ్మా ఏంటి సమస్య అని చెప్పి అడగాలి, కసరకూడదు. కానీ అలా ఉంటున్నారమ్మా? ఒక్క ఎమ్మెల్యేని చూపి నాకు వైసీపీ పార్టీలో ఒక్క ఎమ్మెల్యేని చూపి నేను ఒప్పుకుంటా.
ఓకే.
నేను ఎవరు చూపించలేరు, అంత దమ్ము లేదు వాళ్ళకి, వాళ్ళు చేయలే, అంత సిన్సియర్గా లేరు, అంత నిక్కచ్చిగా పని చేయలే వాళ్ళు.
సో ప్రజల వద్దకు వెళ్ళక లేకనే వాళ్ళ హ్మ్.
హార్ట్ఫుల్గా నేను చెప్తున్నా, నిజం అది.
ఓకే.
అలా చెయ్యాలి. కానీ ఇక్కడ ఎమ్మెల్యేలు ఉండి, సర్పంచులు ఉండి, మినిస్టర్లు ఉండి, సీఎం ఉండి, ఇంత వ్యవస్థ ఉండి ఇక్కడ మళ్ళీ ఎమ్మె అసలు వ్యవస్థ పెట్టాల్సిన అవసరం ఉంది? వాలంటీర్ వ్యవస్థ దేనికమ్మా? ఎన్ని అత్యాచారాలు చేశారు, ఎన్ని కొంతమంది డబ్బులు కూడా లాగేసుకొని వెళ్ళి పారిపోయారు. చాలా మనం చూసాం న్యూస్లో.
ఓకే.
ఇచ్చే డబ్బులు కూడా పదివేలు ఇరవై వేలు ఉంటాయి, పట్టుకొని పారిపోయారు. అటు దొరికారు లేదు, మళ్ళీ ఆ కేసు మనకు మన టీవీలో మళ్ళీ తర్వాత తెలియదు. అమ్మాయి మీద అత్యాచారాలు చేశారు వైజాగ్లో, చిత్తూరు దగ్గర.
వాలంటీర్లు. ఓకే.
అలా ఇలాంటి వ్యవ ఎందుకు? ఇలా కన్నా శుభ్రంగా మీ మీ ఏరియా వాళ్ళని పిలవండి, మినిస్టర్లు అదే ఎమ్మెల్యే వాళ్ళతో మాట్లాడండి, మీరే చూసుకోండి, మీరు గట్టిగా చేయాలి, చేయకపోతే నేను మిమ్మల్ని ఊరుకోను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా చెప్పుంటే బాగుండేది, ఆ వ్యవస్థ బాగుండేది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఎమ్మెల్యేలు ఉండి, సర్పంచులు ఉండి, మినిస్టర్లు ఉండి, వీళ్ళంతా ఏం చేస్తారమ్మా? ఈ వ్యవస్థ తీసుకొచ్చారు సరే, అదేంటి ప్రజల కోసం అని చెప్తున్నాడు, యాభై మందికి ఒకరిని హెడ్గా పెట్టామని.
ఓకే.
వీళ్ళు ఏం చేస్తారమ్మా? గుడ్డు దొరంగా పళ్ళు దొరతారా గుడ్డు గుర్రానికి? ఏం చేస్తున్నట్టు వీళ్ళు చెప్పాలి కదా మనకి.
అంటే వీళ్ళు తీసుకొచ్చిన సమస్యలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు పరిష్కరించడానికి తీసుకున్నారని అంట.
గవర్నమెంట్ నుంచి వీళ్ళే చూడాలి డైరెక్ట్గా వెళ్ళి. ప్రజలు మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని పట్టం కట్టి మీకు ఓట్లు వేసినప్పుడు నూట యాభై సీట్లు మీరు గెలుచుకున్నప్పుడు చరిత్రలో నిలిచిపోయారే నూట యాభై సీట్లు, ఎంత మిమ్మల్ని నమ్మి మీకు ఓటేశారు, ఒక్క ఛాన్స్ అన్నప్పుడు ఒక్క మాట మీద పడిపోయారు ప్రజలు.
హ్మ్. హ్మ్.
మరి మీరు ఏం చేశారు? ప్రజలకు ఏం చేశారు? ఏం బాగోగులు చేశారు? ప్రజలు మీరు దగ్గరగా ఉండాలి, అనుక్షణం మీరు ఉండాలి, రోజు చూడాలి, రోజు తిరగాలి. మీరు ప్రజల్లో ఉంటున్నారా, చేస్తున్నారా? ఒకసారి మీ హార్ట్ మీద మీరే చేసుకొని చెప్పండి.
హ్మ్.
లేదు లేదు.
ప్రజలకు అసలు న్యాయం చేయట్లేదని.
ఇంకా దీన్ని వ్యవస్థను అడ్డు పెట్టుకొని ప్రజలు ఓట్ బ్యాంక్ అని తీసుకోవాలి అని ఆ డీటెయిల్స్ మొత్తం వీళ్ళ దగ్గర ఉందమ్మా డేటా.
ఓకే.
అసలు ఆ డేటా కూడా అసలు పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఉంటుందో లేదో నాకు డౌటే. అలాంటి వ్యవస్థ అనమాట ఇది, చాలా భయంకరమైన వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. సరిగ్గా ఆలోచించండి.
ఓకే.
PAN card, Aadhaar card, voter I D, bank details, ఎంతమంది ఉన్నారు, వాళ్ళ వయసులు ఏంటి, ఏం పని చేస్తున్నారు, ఇంట్లో కారు ఉందా బండి ఉందా, సొంత ఇల్లా అద్దిల్లా, ఎంతమంది చదువుకున్నారు, ఏం చదువుకున్నారు, ఇన్ని డీటెయిల్స్ ఎవరైనా ఇస్తారా? ఇస్తే మన జుట్టు మొత్తం వాడి చేతికి ఇచ్చినట్టే, మన ప్రాణాలు కూడా వాళ్ళ చేతిలో ఉన్నట్టే, అంతే కదా.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు బెదిరిస్తున్నారు, మాకు మీరు ఓటు వేయాలి, లేకపోతే మీ సంక్షేమ పథకాలు ఆపేస్తాం, పెన్షన్ ఆపేస్తాం, మీ అమ్మ ఒడి ఆపేస్తాం, లేదా ఇలా ట్యాబ్లో ఇస్తాం చూడు అవి, ఇంకేదైనా పిల్లల పైకి విదేశాల చదువు కానివ్వండి
హ్మ్. ఓకే. అంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా తనకంటూ ఒక వ్యవస్థని ఏర్పాటు చేసుకున్నాడు.
ఏర్పాటు చేసుకున్నారు. ఆయన ఒక రాజ్యంలో ఈయన ఒక సొంతంగా ఆయన అనుకూలంగా మనుషులు పెట్టుకొని, వాళ్ళ మనుషుల్ని పెట్టుకొని వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చుకుంటూ వాలంటీర్లు కూడా అలా చేశారు.
అంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా కొంతమందికి ఉపాధి కూడా కలిగింది అన్న మా అంశాలున్నాయి.
ఇది ప్రజలు చాలా తక్కువ మాది వాళ్ళ పార్టీ వాళ్ళకి జరిగి ఉండొచ్చు, జరిగితే వాళ్ళ హైలైట్కి వచ్చి చెప్తుంటారు ఒకటికి పదిసార్లు టీవీలో పేపర్లో మాకు జరిగింది మాకు జరిగింది ఉండొచ్చు, నేను హండ్రెడ్ పర్సెంట్ కాదని.
హ్మ్. ఓకే.
కానీ ఇది అస్సలు బాగాలేదమ్మా, అస్సలు బాగాలేదు, తీసేయాలి, అస్సలు రద్దు చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ రద్దు చేయాలి.
వాలంటీర్ వ్యవస్థే రద్దు చేయాలి. సచివాలయాలు.
సచివాలయం సచివాలయం ఉండాలి, సచివాలయం ఉండాలి.
సచివాలయాలు గ్రామంలో సచివాలయాలు ఉండాలి.
సచివాలయం ఉంటే మెయిన్ ఉంటారు కదా అక్కడ ఎమ్మెల్యేలు మినిస్టర్లు అంతా, అది బాగానే ఉంటుంది, అది బాగుండాలి, ఉండాలి.
ఓకే. గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సచివాలయాలంతా ఉండాలి.
సర్పంచులు కానివ్వండి ఉండాలి.
సర్పంచులు ఆ వ్యవస్థ ఉండాలి.
వాళ్ళు ఉండి వాళ్ళు మానిటర్ చేసుకోవాలి, వాళ్ళే డైరెక్ట్గా చూసుకోవాలి. ఎమ్మెల్యేలు కానివ్వండి, సర్పంచులు కానివ్వండి, మండలాల్లో చూసుకోవాలి ప్రజలకు ఏం ఇబ్బంది ఉంది, ఏం కావాలి, ఏం చేయాలి అనేది చూసుకోవాలి.
ఓకే.
ఎమ్మెల్యేలు పక్కన కూడా ఉంటారు కదా, పక్కన మనుషులు పనిచేసారు, వాళ్ళ ద్వారానే అప్పుడు పెద్ద వాళ్ళు ఉన్నారు, ఏజ్ మీరు అన్నారు, వాళ్ళకి వచ్చిస్తున్నారు పెన్షన్ అని వాలంటీర్ వాళ్ళతో ఎమ్మెల్యేలు పక్కన ఉంటారు కదా, ఎంపీలు ఎంప్లాయీస్ లాగా వాళ్ళని పంపించండి.
హ్మ్. హ్మ్.
ఇగో పలానా వాళ్ళకి మీరు ఇవ్వండి. ఎంతమంది ఉంటారు మా అంటే ఒక నియోజకవర్గంలో ఒక ఇరవై మంది, యాభై మంది, వంద మంది ఉంటారు, అంతకన్నా ఏజ్ పీపుల్ ఉండరు. మిగతా వాళ్ళు తీసుకుంటారు, మంచిగా ఉన్నారు, కాళ్ళు చేతులు కాళ్ళు చేతులు లేని వాళ్ళకి, పెద్ద వాళ్ళకి బాగా, అలాంటి వాళ్ళు మీ చేతితో మీరు బై హ్యాండ్ మీరు వెళ్ళి ఇవ్వండి.
అవును.
అదే వీళ్ళు ఎందుకు, వీళ్ళు మళ్ళీ సాలరీస్ ఎందుకు, మళ్ళీ వీళ్ళు సాలరీస్ ఇస్తున్నారంటే ఎక్కడ ఈ డబ్బులు?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ప్రింట్ చేస్తున్నారా, ఆయన సొంత డబ్బు ఇస్తున్నారా?
మళ్ళీ ప్రజల డబ్బు.
ప్రింట్ చేయట్లా, డబ్బు ఇవ్వట్లా, మళ్ళీ ప్రజల డబ్బే, మళ్ళీ వీళ్ళకి మళ్ళీ ఇక్కడ బొక్కే. ఆ డబ్బు ఉంటే సంక్షేమ పథకాలుగా మనం ఉపయోగించుకోవచ్చు, వేరేగా వాడుకోవచ్చు, ఎంత డెవలప్ చేసుకోవచ్చు, ఎంత ఖర్చు పెట్టుకోవచ్చు, ఎన్ని రకాల సమస్యలు తీర్చుకోవచ్చు.
హ్మ్.
ఎందుకు ఆలోచించట్లేదు వాళ్ళు? అనవసరం కదమ్మా అంతమంది వాలంటీర్ వ్యవస్థ.
అవును.
నాకు అసలు నచ్చలేదు.
ఓకే. వాలంటీర్ వ్యవస్థ రద్దు చేసి
రద్దు చేయమని చెప్తాను, తప్పకుండా రద్దు చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ రద్దు చేయాలి.
ఓకే. వాలంటీర్ వ్యవస్థ జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన దాన్ని రద్దు చేయాలి అని అంటున్నారు. jai bharath national party కూడా గ్రామ లెవెల్లో ఒక కమిటీలను ఏర్పాటు చేసి కమిటీ ద్వారా ముందుకెళ్తామని మీరు అన్నారు. సో మరి మీ కమిటీ ఈ వాలంటీర్ వ్యవస్థకు అనుగుణంగా ఉంటుందా, డిఫరెంట్గా ఉంటుందా?
మాది అంటే మేము ఇలా చేయమమ్మా, మేము ఇలా చేయము.
హ్మ్.
మేము ఎక్కడికక్కడ ఒక పొజిషన్ ఇచ్చుకుంటూ వచ్చాము. ఇప్పటికే మాది గ్రామంలో నుంచి మంచి స్ట్రాంగ్ ఉంది మా పార్టీ, వేరే పార్టీలతో పోలిస్తే.
ఓకే.
కాబట్టి ఎవరి కాళ్ళకి కోఆర్డినేటర్స్ నియోజకవర్గాలు అన్నింటిలో ఇచ్చేశారు కాబట్టి మేము ఆ లెవెల్లోనే అక్కడ ఏ అక్కడ ఆ ఏరియాలో ఎవరికి వస్తున్న సమస్య వాళ్ళు అక్కడ ఎవరు ఉంటారు హెడ్గా మాకు నుంచోబెట్టి మా పార్టీ తరఫున వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళ పరిధి దాటరు.
ఓకే.
మళ్ళీ వేరే ఏరియాకి వస్తే ఆ ఏరియాలో ఆ పరిధిలో వాళ్ళు చూసుకుంటారు. వీళ్ళందరూ చిన్న చిన్న గ్రామాలు కలిపి ఒక మానిటర్ చేయడం కోఆర్డినేటర్ ఒకరు ఉంటారు ఒక జిల్లాకి, వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్. ఓకే.
జిల్లాలలో అంతే కలిపి వచ్చి హెడ్ మాకు పార్టీ తరఫున వైస్ ప్రెసిడెంట్స్ వాళ్ళు ఉంటారు. ఇక మాకు వైస్ ప్రెసిడెంట్స్ కూడా అన్నిటికీ పెద్ద అంటే మా అధ్యక్షుల వారు జేడి లక్ష్మీనారాయణ గారు, ఆయన చూసుకుంటారు. అట్లా ఒక స్టెప్ బై స్టెప్ చూసుకుంటూ వెళ్తాం.
ఓకే.
జేడి లక్ష్మణ గారు ప్రతిదీ గ్రామ లెవెల్ వెళ్ళి చూడాలంటే చేయలేరమ్మా, చాలా కష్టం అది.
హ్మ్.
ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి జేడీ గారు వెళ్ళాలంటే చాలా కష్టం, ఎవరు వెళ్ళలేరు, ఎవరు చేయలేరు.
Okay.
అందుకని మేము దేని దానికి ఇచ్చేసాం పోస్టులు, వాళ్ళు చూస్తారు, వాళ్ళు పై లెవెల్లో చెప్తారు, ఆ పై లెవెల్ అలా స్టెప్ బై స్టెప్ అనమాట. వచ్చాక లాస్ట్ చూసుకుని మీటింగ్లు పెడతాము. అధ్యక్ష వారు కూడా డైరెక్ట్గా గ్రామ లెవెల్ వాళ్ళతో కూడా మీటింగ్ పెడతారమ్మా. మా అధ్యక్ష వారు అందరితో కలుస్తారు, అందరితో మీటింగ్లు పెడుతున్నారు, అందరితో కలుపుకొని పోతున్నారు.
Okay.
ప్రజలు ఎప్పుడో మమేకం అయిపోయారు, ఎప్పుడు ప్రజల మనిషి అయినా ఎప్పుడు ప్రజల్లోనే ఉంటారు, ట్వంటీ బై సెవెన్ అందుబాటులోనే ఉంటారు.
Okay.
అలాగే మా పార్టీ తరఫున మేము కూడా ఇక ముందు మేము కూడా ఇప్పుడు కూడా ఎప్పటికి కూడా ప్రజల మధ్యలోనే ఉంటాము, ప్రజలకు అందుబాటులోనే ఉంటాము. చెప్పిందే మేము చేస్తాం, తప్పకుండా మేము మధ్యలోనే ఉంటాం, ప్రజల్లో అందుబాటులోనే ఉంటాం.
Okay. Okay.
ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో మరి గీతానాయుడు గారు చెప్పినటువంటి అంశాలను విన్నారు కదండి. ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చేందుకు మా వంతుగా మేము కృషి చేస్తామని, ప్రజలు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండి వారి యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఎల్లవేళలా వారికి తోడుగా ఉంటూ నిలబడతామని చెప్తూ, మరి అలాగే jai bharat national party ని గెలిపించాలని కోరుతున్నారు గీతానాయుడు గారు. మరి వారి యొక్క ఆకాంక్ష నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ tr nine TV.
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.